హాయ్ అండి, EVERYDAY COOKING channel అందరికీ నమస్తే. ఈరోజు ఇంకొక స్పెషల్ ఐటెం ఏంటంటే chamagadda pulusu. ఈ chamagadda pulusu అనేది సూపర్ ఉంటుందండి అసలు. కానీ పులుసు అనగల పలచగుండాలి కదండి, ఇదేంటండి ఇగిరిలా ఉంది అనేసి మాత్రం అనొద్దు. ఇలా కొద్దిగా గట్టి చేసుకుంటేనే దీని టేస్ట్ కూడా బాగుంటుందండి. కానీ పులుసు అనమాట, ఫ్లేవర్ మొత్తం అలాగే ఉంటుంది. కానీ ఒక్కసారి తిన్నారంటే చేమగడ్డ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా అసలు కంచాలు కంచాలు అన్నం అనేది లాగించేస్తారన్నమాట. అది ఎలా చెయ్యాలో ఏంటో కూడా మనం వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా అయితే మనం చేమగడ్డలు ఉడకబెట్టుకోవాలి. దానికోసం నేను కేజీ చేమగడ్డలు కొద్ది పెద్ద సైజు చిన్న సైజు అన్నీ కలిపి తీసుకున్నాను. దాని ములిగేంత వరకు మనం నీళ్ళు అనేది పోసుకోవాలి. కుక్కర్లో అయితే ఇంకా బెస్ట్ అండి. కానీ చేమగడ్డను మాత్రం ఎప్పుడు కూడా మీరు కుక్కర్లో వేయొద్దు, కుక్కర్ బ్లాస్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే చేమగడ్డ ఉడికిన తర్వాత పొట్టు ఊడి ఆ ఎయిర్ వచ్చే దగ్గర ఇరుక్కుపోతుంది అన్నమాట. అందువల్ల చేమగడ్డ వల్ల మాకు ఆల్రెడీ 2-3 సార్లు పగిలినాయి అనమాట కుక్కర్లో. అందుకోసం చెప్తున్నాండి, హోటల్లో పగిలినాయి, ఇంటి దగ్గర కాదు. తర్వాత మనం చేమగడ్డలను ఉడబెట్టుకోవాలండి. ఉడబెట్టుకొని వాటిలన్నింటినీ తీసి పక్కన అయితే పడేసుకోవాలి. అది బాగా ఉడికిన తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి మనము ఒక ఫ్రై లాంటిది అయితే పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక 8 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని కొద్దిగా ఫ్రై అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. చేమగడ్డ కూడా కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉండాలండి, ఎందుకంటే పులుసు కదా. ఒకవేళ మాకు అంత ఆయిల్ అవసరం లేదంటే మీరు కొద్దిగా తగ్గించుకొని వేసుకోండి, ఇబ్బంది అయితే లేదు. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దాన్ని కూడా కొద్దిసేపు మనం ఫ్రై అనేది చేసిన తర్వాత ఇవి 4 మీడియం సైజు ఉల్లిపాయలండి, వాటిని కూడా వేసి ఇది మొత్తం ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు కలిపి వేపితే దెబ్బకి ఎర్రగా అయిపోవాలన్నమాట. ఇదిగోండి చూసారా, ఆ విధంగా ఎర్రగా అయిన తర్వాత 3 మీడియం సైజు టమోటాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పేస్ట్లాగా అయితే చేసుకొని ఇప్పుడు ఈ స్టేజ్లో అయితే మనం వేసి బాగా ఫ్రై చేయాలన్నమాట. దాని తర్వాత ఎప్పుడైతే మనకు ఫ్రై అయ్యి ఆయిల్ అయితే పైకి తేలిందో ఒక అర టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు అనేది వేసుకోవాలి. మళ్ళీ తర్వాత మీరు అడ్జస్ట్మెంట్ అనేది కూడా చేసుకోవచ్చు. దీంట్లోనే ఫుల్గా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం అనేది వేసుకోండి. ఒకవేళ మీరు, ఎందుకంటే లాస్ట్లో పచ్చిమిరపకాయలు గరం మసాలా కూడా వేస్తాను కదా, మళ్ళీ అది ఇది ఎక్కువైపోతుంది అనమాట. అందువల్ల 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసి దీన్ని కూడా కొద్దిసేపు బాగా కలిపితే ఆయిల్ అయితే పైకి తేలుతుంది. దీని తర్వాత చింతపండు పులుపు అంటే ఒక 50 గ్రాముల వరకు నేను చింతపండు పులుపు అనేది తీసుకున్నాను. మీరు పులుపు ఎక్కువ తినట్లయితే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. నాకైతే మినిమం ఏమాత్రం సరిపోతుంది కనుక నేనైతే ఆ విధంగా అయితే చింతపండు పులుపు అయితే ఒక 50 గ్రాములు నాకైతే సరిపోతుంది కనుక నేనైతే వేసుకున్నాండి. దాంట్లోనే మనం నీళ్ళు అనేది కూడా పోసుకొని కొద్ది పలచగా చేసుకొని పులుసుని మళ్ళీ గట్టిగా అయ్యేంత వరకు ఉడకనివ్వాలన్నమాట. అంటే మూత పెట్టి కొద్ది పలచగా చేసి మళ్ళీ గట్టిగా అయ్యేంత వరకు ఉడకనిస్తేనే దాంట్లో ఉండే పచ్చి వాసన లాంటివన్నీ కూడా పోయి ఇదిగోండి ఈ విధంగా మనం వేసిన ఆయిల్ ఏదైతే ఉందో మొత్తం ఆయిల్ అంతా కూడా పైకి అయితే తేలిపోతుంది అనమాట. ఈ విధంగా బాగా తేలి కొత్త కొత్తలు ఆడుతున్నప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న చేమగడ్డలు ఏవైతే ఉన్నాయో వాటిని వేసేసుకోవాలండి. చేమగడ్డలు పెద్ద పెద్ద పీసులుగా ఉన్నాయనుకోండి, వాటిని మనము ఒకదాన్ని 2 ముక్కలు అయితే 2, 3 అయితే 3, 4 అయితే 4 సైజుని బట్టి కటింగ్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ పెద్ద పెద్ద గడ్డలు వేసారనుకోండి బాగోదు అనమాట. దాని తర్వాత దీంట్లోనే ఒక 15 పచ్చిమిరకాయలు, ఒకదాని 2 ముక్కలు చీల్చిన 15 పచ్చిమిరకాయలు, కొంచెం కొత్తిమీర, అదేవిధంగా మన గరం మసాలా అండి, చెక్క లవంగ యాలకులు మూడు కలిపి సమానంగా పౌడర్ చేసుకున్న గరం మసాలా కూడా ఒక టేబుల్ స్పూన్ వేసి, ఒక టేబుల్ స్పూన్ వరకు వేసి సాల్ట్ అనేది చెక్ చేసుకొని సాల్ట్ కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలన్నమాట. దీని తర్వాత మనం మూత అనేది పెట్టి కొద్దిసేపు ఉడకనిస్తే చేమగడ్డ జిగురు అనేది గ్రేవీకి వచ్చి, అదేవిధంగా ఆ పులుపు అనేది కూడా చేమగడ్డలకి పడేసుకొని ముక్క రుసిగా ఉంటుంది, గ్రేవీ కూడా జిగురు జిగురుగా అబ్బా ఏ ఉంటుందండి. ఇంకా అసలు ఇంకా మామూలుగా ఉండదు అన్నమాట. ఇంకా అంత బాగుంటుందండి టేస్ట్ అనేది. రైస్లోకి వేసుకొని తింటే చేమగడ్డ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా అసలు ఎరగ్గుమ్మేస్తారు అన్నమాట ఈ పులుసుని, అంత బాగుంటుందండి. ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకా అటు ఇటు మంచిగా కలిపేసుకొని ఆయిల్ పైకి తేలితే సరిపోతుంది. ఆయిల్ కోసం అయితే ముందే చెప్పండి, ఆల్రెడీ నాకైతే కొద్దిగా ఎక్కువగా అయ్యింది నాకు అనిపిస్తుంది, కానీ మీకు చెప్తున్నా మీరైతే కొద్దిగా తక్కువగానే పోసుకోండి. నాకైతే మాత్రం ఈ వీడియోలో అయితే కొద్దిగా ఎక్కువైందండి. ఇదండి, మీకైతే మాత్రం వీడియో నచ్చిందనేసి అనుకున్నాను. దయచేసి నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కలుస్తున్నంతవరకు బాయ్.